బుడమేరు వరద విజయవాడను ముంచేసిన తర్వాత బుడమేరు దాని ఆధునీకరణ, డైవర్షను, దీని అన్నిటి మీద పెద్ద ఎత్తున చర్చ జరిగే క్రమంలో బుడమేరు ఆధునికీకరణకు ఆడ చంద్రబాబు నాయుడు గారు క్విడ్ ప్రోకో కింద వారాంతపు పలుకుల ఆ యజమానికి ఇచ్చినటువంటి పవర్ ప్లాంట్ అడ్డంకిగా ఉంది అని తాజాగా జగన్మోహన్ రెడ్డి గారి క్యాంపు నుండి కొన్ని సాక్ష్యాలు బయటకు వచ్చిన తర్వాత దాని మీద పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అయితే నిన్నటి నుంచి ఇవన్నీ బయటకు వచ్చాయి కదా, ఈరోజు మరి ఆ పత్రిక ఏ విధంగా దాన్ని కౌంటర్ చేస్తుంది అంటే, కౌంటర్ అంటే ఎదురుదాడి, ఎలాంటి ఎదురుదాడి చేస్తుంది అని చెప్పి చూసాం. కానీ ఆయన వీకెండ్ కమెంట్స్ రాస్తారు కదా ఓనర్ గారు, యాక్చువల్గా రేపు రావాలి, ఈరోజు పండగ సెలవు కాబట్టి ఈరోజు రాసేసినట్టున్నారు, రేపు సెలవు కాబట్టి పత్రిక రాదు కాబట్టి ఆ కొత్త పలుకు పేరుతో సరే ఆయన రాసే వీకెండ్ కమెంట్స్ కొత్త పలికే మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్లడమే, కొత్త ఏమీ ఉండదు కాబట్టి ఈ వారం కూడా అలాగే ఉంది, రకరకాలుగా బురద చల్లుకుంటూ. అండ్ ఈ పవర్ ప్లాంట్ విషయం వచ్చేసరికి ఆయన చేసినటువంటి వాదన, ఆ రాతలు చూసిన తర్వాత నిజంగానే చిత్రం బలారే విచిత్రం అనిపించింది. సీరియస్లీ ఈ వారాంతపు పలుకులు ఆయన ఏం చెబుతారంటే, సరే ఇంకా అటువైపు బుద్ధులతో జగను రోత కోత బురద అది లేదు బుద్ధి లేదు కడుపు కన్నం తండ్రి ఇవన్నీ మామూలే కదా నిందలు. అవన్నీ రాసుకుంటే ఏమంటారంటే, తొంభై ఎనిమిదిలో నా పవర్ ప్లాంట్, నా చిన్న పవర్ ప్లాంట్కు అక్కడ అనుమతి వచ్చినప్పుడు, అక్కడ పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారికి తెలియనేది లేదు, జెన్కో అధికారులు నీటిపారుదల శాఖ అధికారులు దాన్ని మంజూరు చేశారు అన్నారు. చంద్రబాబు నాయుడు గారికి తెలియకుండా ఈ విజయవాడ థర్మల్ పవర్ స్టేషన్ కోసము ఏర్పాటు చేసినటువంటి ఒక కాలువ ఏదైతే ఉందో, ప్రభుత్వ రంగ సంస్థ కోసం ఏర్పాటు చేసిన కాలువ, ఆ కాలువ మీద ఒక ప్రైవేట్ వ్యక్తికి పవర్ ప్లాంట్ ఇచ్చారట, ప్రభుత్వ అధినేతకు తెలియదట. ప్రభుత్వ రంగ సంస్థ కోసం ఏర్పాటు చేసిన కాలువ మీద ప్రైవేట్ వ్యక్తికి ఎట్లా ఇస్తారు సారు, ప్రభుత్వానికి తెలియకుండా? ఏమో ఆయనే చెబుతున్నారు, సేమ్ ఆయన రాసిండేది మనకేం తెలుసు. చంద్రబాబు నాయుడు గారికి తెలియనేది లేదా అంటున్నారు. అది ఎంత జనాన్ని ఇంత ఎర్రిపప్పలు చేయాలా, ఇటు పత్రికలు చదువుతారు కాబట్టి ఆయన కామెడీ కాకపోతే. అంతేకాదు ఇంకొకటి అంటున్నారు, అసలు నా పవర్ ప్లాంట్ కృష్ణానదికి వరదలు వచ్చినప్పుడు ఇబ్రహీంపట్నం లోతట్టు ప్రాంతాలను కాపాడుతుంది అంటున్నారు. అబ్బా అద్భుతం సార్, అంటే వ్యాపారం కోసం కాదు ప్రజల రక్షణ కోసం ఉంది నా పవర్ ప్లాంట్ అంటున్నారు. ఇదే విచిత్రమో తెలియలే. మళ్ళీ కంటిన్యూషన్ ఏం రాశారు, కృష్ణాకు వరదలు వస్తే అన్నీ మునుగుతాయి, నా పవర్ ప్లాంట్ కానీ మునిగింది అంటున్నారు. మరి మునిగే మీ పవర్ ప్లాంట్ మరి కింద ప్రాంతాల ప్రజలను ఎట్లా కాపాడుతుంది? మునిగే పవర్ ప్లాంట్ కింద ప్రాంతాల ప్రజలను ఎట్లా కాపాడుతుంది, ఎట్లా రక్షణ ఇస్తుంది? మునిగిపోయింది అంటున్నారు, మళ్ళీ రక్షణ అంటున్నారు. అయినా ఇప్పుడు ఆడ పవర్ ప్లాంట్ ఏర్పాటు చేసుకోవాలని చెప్పి జెన్కోకు తెలియదా? తొంభై నాలుగులోనే వాళ్ళు అప్లై చేశారు కదా, వాళ్ళకి కాదని మీరే మీకెందుకు ఇచ్చారు? ఇటువంటి ప్రశ్నకి ఏది సంబంధం, ఏది సమాధానం చెప్పలేదు. పోనీ ఏ పవర్ ప్లాంట్ మునిగిపోయిందని చెప్పి కనుక ఎక్కడ పెద్ద ఫోటోలు వీడియోలు కానీ ఆయన పత్రికలు టీవీ ఛానల్లో కూడా లేవు లేవు. అంటే వాదన చూడండి. ఇంకా దీన్ని సమర్థించుకొని ఇంకా మరింత ఘాటుగా రిప్లై ఉండాలి అని చెప్పి ఉద్దేశంతో ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి అంటే అంత మంచిగా చేయర్లే, ఆయన కూలీ, ఆయన రోత మీడియా, ఆయన కూలీ మీడియా, కడుపు అన్నం తినరు, ఇంకేదో తింటారు, పెంట తింటారు అని రాసినట్టున్నారు. వీళ్ళు నిరూపిస్తే వాళ్ళ ఆరోపణలు అంటే క్విడ్ ప్రోకో కింద ఇస్తారని చెప్పి ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఆయన నిరూపిస్తే మొత్తం ఆ పవర్ ప్లాంట్ వీళ్ళకి రాసిచ్చేస్తారంట. అంటే ఏదో అవేమైనా రాసిస్తారా? అవేమైనా అర్థం పర్థం ఉంటాయా? అవేమో జరిగేటివి కాదు కదా. సో అట్లా అంటే అబ్బో ఇందులో నిజాయితీ ఉంది, ఏకంగా రాసిచ్చేస్తారని చెప్పి ఛాలెంజ్ విసురుతున్నారని చెప్పి చూసే జనాలు అనుకోవాలని. ఎక్కడైనా కనుక అర్థవంతమైన వాదన ఉందా? ఒక పవర్ ప్లాంట్ ప్రభుత్వ సంస్థ కోసం కేటాయించినటువంటి కాలువ మీద ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు, అది చంద్రబాబుకి తెలియదు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తికి తొంభై ఎనిమిదిలో అని అంటే ఏమైనా అర్థం పర్థం ఉందా? కింద ప్రాంతాల ప్రజలు కాపాడుతుంది అంటే వ్యాపారం కోసం కాదు, కానీ అది రక్షణ, సమాజ సేవన మన ప్రభుత్వం ఆధీనంలోకి తీసుకోవచ్చు కదా. అంటే అట్లా మొత్తం మీద అయితే వాదన తేలిపోయింది. చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా తనకు తొంభై ఐదులో అధికారంలోకి రావడానికి సహకరించిన వాళ్ళకు మేలు చేసుకుంటూ వచ్చారని, అందులో భాగంగా ఈయనకి ఇచ్చారని చెప్పి ఆ చర్చనైతే తిప్పికొట్టలేకపోయారు సారు. మొత్తం తేలిపోయిందిగా.